మహబూబాబాద్ జిల్లా పాకాల కొత్తగూడెం గాంధీనగర్ అమరుడు శంకరన్న స్తూపం వద్ద దళిత బహుజన కూలీ రైతు సమాఖ్య మరియు రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మండల యుగేందర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సిపియుఎస్ఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ దైద వెంకన్న మాట్లాడుతూ ఆదివాసీ హక్కుల కోసం వన్ బై సెవెంటీ చట్టం అమలు చేయాలని, అలాగే ఆదివాసులకు పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, రైతుల కోసం తీసుకొచ్చిన నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని, కల్తీ విత్తనాలు తీసుకొచ్చి రైతులను మోసం చేస్తున్న వారిపై అలాగే ఆ షాపులను సీజ్ చేస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. మరియు అమరుడు శంకరన్న స్తూపం వద్ద ఉన్నటువంటి భూమిని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి సిపిఐ ఎంఎల్ జనశక్తి పార్టీ ఆధ్వర్యంలో ఆ భూమిని ఆపడం జరిగిందని, ఆ భూమి అమరుల కుటుంబాలకు కేటాయించి భూమిని కొంతమంది ఆ భూమిని ఆక్రమించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నా అన్నారు. కాబట్టి ఆ భూమిని ఎవరు కొనడం కానీ అమ్మడం కానీ కబ్జా చేసినా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఆదివాసుల కోసం వన్ బై సెవెంటీ చట్టం అమలు కోసం మా గూడెంలో మా రాజ్యం కోసం మా రోజు వీరన్న రంగ వల్లక్క స్ఫూర్తితో యాదన్న స్వరూపక్క భరతన్న మల్లన్న కుమ్మాలో దనసరి సాంబన్న కుంజ రామన్న గంగన్న గోపన్న చంద్రన్న కృష్ణారెడ్డి మంగన్న కంబాలు ఇలా ఎంతోమంది అమరులైన ఆ అమరుల ఆశ ఆశయ సాధన కోసం ఆదివాసుల స్వయం పాలన స్వయం రక్షణ కోసం నిరంతరం పోరాడతామని అన్నారు.
చేస్తున్నారు. బిడ్డా ఖబర్దార్, ఇది ఎంతోమంది అమరుల త్యాగాలతో ఏర్పడినటువంటి భూమి, నిర్మాణమైనటువంటి భూమి ఇది. తప్పకుండా అమరుల కుటుంబాలకు చెందాలి. ఆ భూమిని కనుక ఎవరన్నా మీరు అమ్మాలని కొనాలని చూసినా, కబ్జా చేయాలని చూసినా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి గుర్తు చేస్తూ, ఈ భూమిని ఫారెస్ట్ ఆఫీసర్లకు పోకుండా కొంతమేరకు కాపాడినటువంటి గాంధీనగర్ పెద్దలకు ఏదైతున్నదో వాళ్ళందరికీ కూడా మేము సిపిఎస్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున వారికి నిజంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఎందుకంటే ఈ భూమి అమరులకు భూమి, ఈ భూమి ఎవరి జోలికి రావద్దు, ఎవరు అమ్మడానికి కొనడానికి వీల్లేదు. అందుకనే మేము లేము, పార్టీ లేదు అని చెప్పేసి భ్రమలు పడొద్దు అని చెప్పేసి మీకు గుర్తు చేస్తూ హెచ్చరిస్తూ, మీరు ఖబర్దారు ఇక్కడ ఇకనైనా పద్ధతి మార్చుకొని ఎవరైతే కబ్జా చేసిరో ఆ కబ్జా చేసిన వాళ్ళు కూడా భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పేసి మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఇది అమరుల కుటుంబానికి సంబంధించిన భూములు ఇవి. తప్పకుండా ఈ యొక్క కార్యాచరణను త్వరలో రూపొందించుకొని ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి కాబట్టి శంకరన్న స్తూపాన్ని కూడా మేము ఉమ్మడిగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
సంబంధించిన విషయంలో గాంధీనగర్ పనులకు అక్కడ, ప్రజా పందులతో ఇక్కడ అనేది అప్పుడు అన్నదమ్ముల భాగాలుగా మనం అందరం అదేవిధంగా పంచాయలు చెడాయి లేకుండా ఏదైతే గట్టి సంబంధాల్లాగానే ఇది మన ఈ భూమిని మొత్తం ఆ రోడవతల వాళ్ళు, రోడ్డుతల మనం, మీరు అక్కడ రావద్దు, మేము ఇక్కడ రావద్దు, మన పార్టీకి ఇది అమరవీరుల కుటుంబానికి ఇది చెందాలి అనేది అప్పుడు ఎప్పుడు తొంభై ఐదులో దీన్ని ఇక్కడ భూమిని సంభవి ఇక్కడ మనం ఏర్పాటు చేసినాం. చేసినాక ఏమైంది అంటే అప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో శంకరన్న చనిపోయి చనిపోయినాక అప్పుడు ఏమైంది, ఇక్కడ గోరు కట్టాలంటే నైట్ నైటే అందరం స్క్వాడ్ మొత్తం వచ్చి నైట్ నైట్ ఇక్కడ స్తూపం కట్టించి ఇక్కడ మనం ఏర్పాటు చేసి ఈడ ఈడ స్తూపం కట్టించి, సరే మన గాంధీనగరం పెద్దలకు చిన్నలకు నా యొక్క విషయం ఏంది, గొప్ప విషయం కంచి కొట్టినప్పుడు ఏమైందంటే కాపాడినందుకు వాళ్ళకు కృతజ్ఞత నాకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాన్ని అప్పుడు మేము అమరవీరుల కుటుంబాలు ఎక్కడెక్కడో అందరం ఉండి మేము రాలేకపోయినాం. ఇప్పుడు ఎప్పుడైనా కూడా మన శంకరన్న ఉన్నాడు ఇక్కడ, ఈడ ఆ స్తూపం ఉన్నది కాబట్టి మనిషి ఉన్నాడు అనేది మనం ధైర్యంతోని ఇక్కడ ఇక్కడ దాని మీద నిగేసి అట్లే ఉండడం జరిగింది. ఒకటి ఏంది అంటే ఈ భూమిని కూడా మాకు సమాచారం ఏంటంటే దీన్ని కబ్జా చేసే దారులు ఉన్నారు, కాకపోతే దాన్ని లైన్లోకి వత్తలేదు. అది లైన్లోకి వచ్చిన వచ్చినప్పుడైనా రానప్పుడైనా కూడా ఇది ఒకటి ఏంటంటే ఈ భూమిని ఎవరు కొనరాదు, దీన్ని అమ్మరాదు, ఇది అమరవీరుల కుటుంబానికే చెందాలనేది నా కోరిక.